నిండు మనసుతో నిన్ను కొలిచిన నువ్వు రావమ్మా, మా హారతులు గొనుమా. నిండు మనసుతో నిన్ను కొలిచిన నువ్వు రావమ్మా, మా హారతులు గొనుమా. కలనైన మమ్ము కాచే, కరుణించి మమ్ము చూసే అమ్మ నీవేగా అనురాగ దేవతగా. నిండు మనసుతో నిన్ను కొలిచిన నువ్వు రావమ్మా, మా హారతులు గొనుమా. నీ రూపమునే ఎదనింపి మనసు నిండుగా పూజించి, నీ ధ్యానములో మది కొలిచి మళ్ళీ మళ్ళీ ప్రార్థించి పిలిచిన చాలు ఓయమ్మ, పాపము తొలుగును ఓ బొమ్మ. అమ్మ నీవేగా అనురాగ దేవతగా. నిండు మనసుతో నిన్ను కొలిచిన నువ్వు రావమ్మా, మా హారతులు గొనుమా. కదలని మెదలని నీ రూపం జగములన్నీ నడిపించు, రెప్పలు వేయని కన్నులతో లోకమంతా చూసేవు. విరిసిన హస్తములో వరమే, తరగని కరగని సంపదలే అమ్మ నీవేగా అనురాగ దేవతగా. నిండు మనసుతో నిన్ను కొలిచిన నువ్వు రావమ్మా, మా హారతులు గొనుమా. మెడలో వేసే పూమాలే వాడిపోవు మరునాడే, హృదయం పువ్వులుగా చేసి నీదు పాదముపై వేసి కొలిచెదమమ్మ జన్మంతా, హారతి గుణవే మా చెంత. అమ్మ నీవేగా అనురాగ దేవతగా. నిండు మనసుతో నిన్ను కొలిచిన నువ్వు రావమ్మా, మా హారతులు గొనుమా. నిండు మనసుతో నిన్ను కొలిచిన నువ్వు రావమ్మా, మా హారతులు గొనుమా.